for a very long time. They are the pieces of the of an old aeroplane crashed, exploded in air. Because Ravana was taking her in an aeroplane and Ravana was taking away Sita. So then the great eagle called Jatayu came and smashed the aeroplane from above and it exploded. And Ravana ...took sita and with his powers of magic.... ...he was flying in the air.. ...and gradually came to Lanka. So ,that chariot was blown to pieces... ...and here are the pieces on this mountain... ...still you can see here Rama come here. That is Vasanti seshankara Vādu ఆ రథానికి కట్టినటువంటి గాడిద బొమ్మలు నోరు తెరిచి తలకాయ తెరిచి అరిస్తున్నట్టుగా ఉన్న బొమ్మలు ఉన్నాయి శిల్పం చేసినవి అవి కూడా భీకరంగా అరుస్తున్నట్టు బొమ్మలు కూడా ఇంకా అక్కడే ఉన్నాయి చూడండి ఆన్ ఏరోప్లైన్ చారియట్ రావణ హెస్ కారు వైరి వాసంతి సేసన్ కడ్గచ్ఛన్న జటాయు పక్షతి రీతస్ సీతాం జ్వలంతీం వహన్ అంతర్వ్యాకుల విద్యుత్ అంబుదైవ జాం అభ్యు అభ్యుతస్థాద్ అరిహి ఇక్కడనే శత్రువు తన కథితో ఈ జటాయువక్ రెక్కలు రెండు నరికేసి సీతని ఇక్కడ బుత్తుంది చేతితో ఆకాశాన్ని ఇలా అందిపుచ్చుకున్నట్టు పైకి రూరియా గగన గ్రహణం చేసినట్టు ఇట్ ఈ ప్లేస్ హియర్ రవణ హెస్ కట్ విత్ హిస్ ఆఫ్ ది గ్రేట్ ఈగిల్ అండ్ ఇట్స్ డౌన్ హియర్ సీత ఇన్ వర్టికల్లీ హీ కుడ్ ఫ్లై ఇన్ స్కై యాజ్ ఇఫ్ హీ వాజ్ క్యాచింగ్ హోల్డ్ ఆఫ్ స్కై అండ్ క్లైంబింగ్ ఇన్ టు స్కై ఇట్ వాస్ లైక్ దట్ సీత ఆర్యపుత్ర వ్యాపార అయితే అహం అపహ్రియ పరిత్రాయస్వ సీత అదే చూస్తూ ఉంటే చూసి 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 మర్చిపోయింది ఎక్కడున్నావు అయ్యయ్యో జటావి గరిచిపోతున్నాడు రక్షించండి తొందరగా రండి తొందరగా రండి అని అరుస్తుంది సీత ఎప్పుడున్నారు ఎక్కడున్నారు ఏమి లేదు సీత వాడు తెలియదు ఇంట్లో అండ్ స్పీకింగ్ and observing silently, and he has gone into some peculiar ecstatic state when she never remembered where she was and when she was. Suddenly she cried, my lord, save the eagle, he is dying for my sake, come and rescue the eagle, rescue the eagle, she is crying, Sita. savega muttaya. ah, papa, tata parit, pra, uh, prana, tata prana, Sita paharshan, pah, yasi. వెంటనే రాముడు గభాలన కత్తిపుచ్చున్నాడు ఎవర్రా మా తండ్రి అయినటువంటి తండ్రితో సమానుడైన జటాయువు రెక్కలు నడికి సీతెడుతున్నావు అని నిలబడు అని రాముడు లేచాడు ఈయన వెళ్ళిపోయినాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు రామా వాస్ లుకింగ్ సడన్లీ ఫ్రెండ్ ఆఫ్ మై ఫాదర్ అండ్ టేకింగ్ రాక్షల ప్రళయోమేతో అద్యాపితే ధూమకేతు అంటే తోకసుక్కలాగా నువ్వు జన్మించావు కదా మహానుభావ వాళ్ళకి అలాంటి వాడు ఇప్పటికి కూడా మనకి కోపకారణం ఏమిటయ్యే వాళ్ళు ఎవరు లేరయ్యా ఇప్పుడు అంటుంది సీత ఈవిడ వాసంతి వాసంతి నోబడి హూ కెన్ బి టార్జెట్ ఆఫ్ యువర్ యాంగర్ నవ్ ఆల్ ఆఫ్ గాన్ ఇట్ ఈ రామ ఏవ అయం అధునా ప్రళాపర్త ఏవో అయం అసరా విపర్యో అప్పుడు ఆ దుఃఖం అలాగే వచ్చింది నేను అప్పుడు లేచి ఇప్పుడు ఆ దుఃఖం నాకు ఆవిడ గురించి అలాగే వచ్చింది ఇప్పుడు లేచి యువతలకు వచ్చాను కానీ అప్పుడు దుఃఖం ఉన్నదే మళ్ళీ సీతని తీసుకురావాలి అనేటువంటి పట్టుదల మీద ఉన్న దుఃఖం ఇప్పుడు దుఃఖం ఉన్నదే జీవితం అయిపోయింది ఏం చేయగలం మనం అనేటువంటి దుఃఖం అప్పటికి ఎవడు పట్టు లేదు ఇప్పుడు దుఃఖం మాత్రం మిగిలింది అంటున్నాడు ెన్ ఐ వారి ఐ వోజ ఫుల్ సారో మర్జర్ ఇన్ సారో ఈవెన్ నౌ ఐమ్ మర్జర్ ఇన్ సారో బట్ ది డిఫరెన్స్ ఇస్ దెన్ ది సారో సారో ఆఫ్ హోప్స్ట్ మై ఎనిమింటెడ్ ది ఎని సేవ్ మై వైఫ్ దాస్ దిస్ నౌ ఇట్ ఈ హెల్ప్లేస్ స్తిక జనులు పరమ పవిత్ర హృదయులు హృదయములందు జీవాగ్రములందు రామనామము వసించున్నటువంటి వారు తల్లు తండ్రులు బిడ్డలు అందరూ ఇక్కడ చేరి ఉన్నారు మీ హృదయములలో మీ జీహోాలయంతో స్మరింపబడుతున్న జానింపబడుతున్నటువంటి శ్రీరామచంద్రుడే నిజమైన రామాలయమునంతున్న రామచంద్రుడు దానికి చిహ్నముగానే ఆసేతు సీతాచలము త్రేతాయుగము నుండి నేటి వరకు శ్రీ రామాలయములు వెలసి భక్తజనములను ఉత్తరిస్తూ ఉన్నారు శ్రీ రామచంద్రుని జీవితం మానవ జీవితమునకు ఆదర్శప్రాయమైన జీవితం మానవుడు నేర్చుకోవలసినటువంటి అడుగడుగున అడుగడుగున ఉండేటట్లుగా ఈ భూమి మీద జీవించి చూపించడమే రాముని యొక్క ఉత్తమోత్తమ లక్షణం మన దేశం ఉన్నదేగాక దేశ దేశాంతరములందు ఖండ ఖండాంతరముల ఉన్నటువంటి వాళ్ళు వేల మైళ్ళు సముద్రమును దాటి ఇక్కడ ఉన్నటువంటి ఈ రామ ప్రతిష్ఠితమైనటువంటి భారతదేశ సనాతన ధర్మమును గురోలుటకు అధ్యయనము చేయుటకు ఇక్కడకు యాత్ర చేసి ఇతర ఖండముల వారు ఇతర దేశముల వారు సంప్రదాయముల వారు వచ్చి ఇక్కడ జ్ఞానమును భిక్షాటనము చేసి స్వీకరించుతూ గురోలుతూ ఉన్నారు అతి వారిలో ఇద్దరు ముగ్గురు మాత్రం నా వెంట ఆ దేశాల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి వారు ఇక్కడ ఉన్న ప్రస్తుతం ఉన్నటువంటి వారు ఇక్కడికి ఈ రామాలయానికి కూడా తీర్థయాత్ర చేసి నాతో పాటు నడిచి వచ్చారు వారు అందులో జర్మనీ దేశం నుంచి వచ్చినటువంటి ఆమె ఒకతే స్విట్జర్లాండ్ నుంచి వచ్చినటువంటి వారు ఇద్దరు వచ్చి ఉన్నారు వారు మతమునకు క్రైస్తవులు అయినప్పటికీ వారికి క్రీస్తుయందు భక్తియే గాని మతమునందు భక్తి కాదు కనుక శ్రీరాముని శ్రీకృష్ణుని యేసుక్రీస్తుని గౌతమ బుద్ధుని ఈ అవతారములు ధరించి వచ్చినటువంటి మహానుభావుని యొక్క చరణ పంకజ రేణువులు శిరసా స్పృశించసు పుణ్యక్షేత్రము దర్శనం చేస్తూ తిరుగుతూ ఉన్నారు వారు రామధర్మమునందు కనుక ఏ మంచి ముక్కలు నాలుగు సత్సాంగత్యంలో మనం ఇక్కడ చెప్పుకున్నప్పటికీ వారికి మన భాష తెలియదు కనుక నేను ఇంగ్లీష్లోకి ఈ చెబుతూ ఉన్న ముక్కలు కూడా అనువాదం చేసి చెబుతూ ఉంటాం అనేటువంటిది నా ధర్మం అయి ఉన్నది అది మీరు అన్యథా భావించక గాక సో పీపుల్ ఫ్రమ్ థౌజండ్స్ ఆఫ్ మైల్స్ హ్యావ్ క్రాస్డ్ ది ఓషన్స్ టు టచ్ దిస్ సేక్రెడ్ ల్యాండ్ అండ్ టూర్ ఇన్ దిస్ ల్యాండ్ అండ్ లివ్ హియర్ సో ఇట్ ఈస్ మై డ్యూటీ టు స్పీక్ ఆల్సో ఇన్ ఇంగ్లీష్ వాట్ ఐ స్పీక్ ఇన్ తెలుగు ఎక్స్పెక్ట్ టు నో వాట్ ఐఎమ్ స్పీకింగ్ మనము శ్రీరామచంద్రుని మహా వైభవములను కూర్చి ఈ రెండు వారముల నుండి మూతగూడెమునంతో ఆ గెస్ట్ హౌస్ మనం చెప్పుకుంటూ వడలు తెలియనటువంటి ఆనంద స్థితిలో మునిగి ఉన్నాం దిస్ టూ వీక్స్ అది రామ కథ ఎందు సీతా కథ ఎందు ఉన్నటువంటి మహామహిమము తప్ప నా విషయం ఏమి కాదు దాంట్లో ఉన్నటువంటి గొప్పతనం ది గ్రేట్నెస్ లైస్ ఓన్లీ ఇన్ రామా అండ్ సీత అండ్ దియర్ నేరేటివ్స్ అండ్ నాట్ ఇన్ అవర్ వే ఆఫ్ నేరేటివ్ తర్వాత ఈ సీతారామ చరిత్రను నరజాతికి అందించి నరులను ధన్యులను చేసినటువంటి మహర్షి వాల్మీకి మహర్షి వాల్మీకి హ్యాస్ గివెన్ హెస్ ది బయోగ్రఫీ ఆఫ్ సీత అండ్ రామ అండ్ యాడెడ్ టు ది లిబరేషన్ ఆఫ్ హ్యుమానిటీ బై ట్రై టు ఇమిటేట్ స్టెప్స్ ఆఫ్ రామ ఈ రామాయణం ఉన్నటువంటి కథ ఏదో ఒకనాడు త్రేతాయుగములకు సంబంధించినటువంటిది మాత్రము కాదు సర్వకాలములకు సంబంధించినటువంటి కథ ది స్టోరీ దట్ ఈస్ దేర్ ఇన్ ది రామాయణ బిలాంగ్స్ టు ది హ్యూమానిటీ ఆఫ్ ఆల్ టైమ్స్ అండ్ ఆల్ ఏజెస్ ఇట్ డస్ శ్రీరామ ఎక్స్క్లూజివ్లీ అందులో ఉన్నటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఘట్టములు సర్వ మానవ జాతి పాఠము నేర్చుకునే ఘట్టములు తమ్ముళ్లకు అనగా మానవుడు ఎలా నడుచుకోవాలి తండ్రికి కుమారుడుగా తల్లికి కుమారుడుగా ఎలా ప్రవర్తించాలి రాముడు చూపించాడు హౌ టులకు పుత్రుడుగా ఎలా ప్రవర్తించాలి రాముడు చూపించాడు

సన్నివేశం మాత్రం ఉదాహరణ చెబుతాను రామాయణంలో ఉన్నటువంటిది శ్రీరామచంద్రుడి పట్టాభిషేకం చేస్తాం అని మహోత్సవం పందిళ్ళు పాకాలన్నీ వేసి ఊరంతా అయోధ్య నగరం అంతా వెళ్లి విరిచి ఉన్నది అట్టి సందర్భంలో తల్లి దగ్గర సెలవు తీసుకుని పొద్దునే తల్లి చేత బొట్టు పెట్టించుకుని పట్టాభిషేకానికి రాముడు తరలి వెళ్ళాట ఎ స్మాల్ ఇన్సిడెంట్ ఫ్రమ్ ది రామాయణ

రాముడు సూటిగా అరణ్యానికి వెళ్ళిపోవాల్సి వచ్చింది కానీ హీ కేమ్ స్ట్రైట్ ఫ్రమ్ హిస్ మదర్ అవుట్ హీ ఫౌండ్ దట్ ఎవ్రీథింగ్ వాస్ చేంజ్ ది టేబుల్స్ వర్ టైండ్ అండ్ ప్రోగ్రామ్ వాస్ చేంజ్ స్ట్రైట్ హీ హ్యాడ్ టు స్టార్ట్ అండ్ హరీ ఫర్ ది జర్నీ ఆఫ్ సోజర్న్ ఇన్ టు ది ఫారెస్ట్ ఫర్ ఇయర్స్ టుగెదర్ మోర్ దెన్ ఎడికేడ్ అరణ్యమునందు అరణ్యవాసం చేసి అక్కడ ఉండిపోవలసినటువంటి పరిస్థితి బయలుదేరవలసి వచ్చింది అప్పుడు మళ్ళీ తిరిగి సూటిగా వెళ్ళి తల్లి దగ్గరికి వెళ్ళాడు వెళ్ళామా ఇలాంటి పరిస్థితి వచ్చింది నన్ను ఆశీర్వదించి పంపు బయలుదేరే టైం వస్తుంది అని చెప్పాడు హి వెంట స్ట్రైట్ టు హిస్ మదర్ వన్స్ అగైన్ రామా ఇయర్ అండ్ గో టు ది ఫారెస్ట్ ఫస్ట్ ఫల్ ఇయర్స్ వేర్ ఫార్ బ్లెస్ మీ అండ్ స్టైండ్ మీ తర్వాత నా కొరకు దుఃఖ శోకాక్రమంతం అయి ఉన్నటువంటి నాన్నగారు బెంగపెట్టుకుని ఉంటారు జాగ్రత్తగా నువ్వు చూసుకుంటూ ఉండవు ఆయన లైక్ ఫాదర్ ఈజ్ వెరీ మచ్ వరీడ్ అబౌట్ మై షీ కెనాట్ లీవ్ మీ ఫర్ ది లాంగ్ టైమ్ విల్ బి సిక్ ఫర్ మీ టేక్ కేర్ ఆఫ్ హిమ్ అప్పుడు తల్లి చెప్పింది ఒరే నాయనా నాకు మొదటి నుంచి జీవితం ఇలాగే నడిచింది మీ తండ్రికి ముగ్గురు భార్యలు అందులో పెద్ద భార్య నేను నేను ఉన్నట్లే ఎవరికి గుర్తులేదు అందరికంటే చిన్న భార్య కులుకుల భార్య అయినటువంటి కైక నీ తండ్రికి మొదటి నుంచి కూడా సంతోషం ది మదర్ సైడ్ మై బాయ్ ఐఎమ్ ది ఎల్డెస్ట్ వైఫ్ ఆఫ్ యువర్ ఫాదర్ ఐ వాజ్ నెవర్ కేర్డ్ ఫర్ బై యువర్ ఫాదర్ ది యంగెస్ట్ హూ ఈస్ ఎ బ్యూటిఫుల్ ఫెలో కైకయ్యి యువర్ ఫాదర్ ఈస్ ఎనామర్డ్ ఆల్వేస్ ఆఫ్ ఫర్ దట్ వాస్ ది ఫ్రమ్ ది బిగినింగ్ ఇప్పుడు ఈ రోజున ఈ పరిస్థితి కూడా ఇలా వచ్చేసింది ఇంకా నేను ఇక్కడ ఉండదలుచుకోలేదు నేను నీతో వచ్చేస్తాను అరణ్యాల్లో నేను తీసుకెళ్ళిపో అక్కడే చూసుకుందాం జీవితం నువ్వు ఎక్కడుంటే అక్కడే పడి ఉంటాను ఇంత చాపకట్టా వేసుకున్నా అబ్బాయి అన్నది సో మై బాయ్ ఐ నెవర్ ఐ డోంట్ ప్రిఫర్ టు బి హియర్ ఇన్ దిస్ క్యాపిటల్ ఐ టు ఫాలో యు ఫారెస్ట్ టేక్ మీ ఆల్సో ఐ విల్ లిత్ యూ ఇన్ ది ఫారెస్ట్ అప్పుడు రాముడు అన్నాడు అమ్మా మన భూమి ఎందు మన వంశంలోనూ ఉన్న ధర్మం ఒకటి రాముడు చెప్పాడు భార్యకు భర్తతోనే ఉన్నటువంటి లోకము భర్తకు భార్యతోనే ఉన్నటువంటి లోకము కానీ

జీవితము భార్యకే అంకితము గానీ బిడ్డలకి అంకితం కాదు బిడ్డలకి ఆస్తి తప్పుడు గాని ఇక మిగతాది లేదు ఇట్ ఈస్ ది మనీ అండ్ ది ప్రాపర్టీ దట్ గోస్ టు ది చిల్డ్రన్ బట్ ది ఫాదర్ గోస్ టు ది మదర్ అండ్ ది మదర్ గోస్ టు ది ఫాదర్ దిస్ ఈస్ హౌ దిస్ సేక్రెడ్ ల్యాండ్ టీచర్స్ కనుక నువ్వు నాతో అడవికి రావటం అనేటువంటిది పద్ధతి కాదు నువ్వు తండ్రి దగ్గర ఉండి తండ్రిని చూసుకో మంచి వచ్చాడు అక్కడే ఉండిపో అన్నాడు సో నువ్వు చెప్పినటువంటి కర్మం చాలా బాగుంది నేను ఏదో ఎమరపాటు పడిల్లా అన్నాను అని సర్దుకుంది ఇంతలోకే వాకిట్లోకి వచ్చాడు వచ్చేటప్పటికి అక్కడ లక్ష్మణ స్వామి అక్కడ నుంచి కట్టి తిరుగుతున్నాడు ఏమిటనంటే చాలా మండిపోతున్నాడు కోపం రెస్ట్లెస్ విత్ డ్రాన్ సోర్డ్ విత్ రెడ్ ఐస్ అండ్ ఫేస్ రెడ్ దే రాయల్ మినిస్టర్స్ అండ్ చీఫ్ గ్యాదరింగ్ అరౌండ్ హిమ్ అక్కడ రాజ పురుషులందరూ వాడి చుట్టూ చేరి ఉంటే వాడు అంటున్నాడు కండలు కోసి కుక్కలకు కాకులకు పడవయ్యుతున్నాడు ఈ సెడ్ ఐ విల్ కట్ ది ఫెలో ఇన్ పీసెస్ అండ్ త్రో ఫ్రెష్ అండ్ బ్లడ్ టు ఈగిల్స్ డ్రాగన్స్ అండ్ క్రోస్ దట్ వాట్ హీ వాస్ స్పీకింగ్ రాముడు వచ్చాడు ఎవరి విరా అన్నాడు కౌండ కండను కోసి వేసేది అంటే నిన్ను రాజ్యం పరిపాలించనివ్వకుండా అడవికి వెళ్ళాలని చెప్పి ఎవరన్నారో వాళ్ళవి అన్నాడు రామ హాస్కర్ మై బ్రదర్ లక్ష్మణ హూస్ మజల్స్ యు ఆర్ గోయింగ్ టు కట్ టు పీసెస్ అండ్ టు త్రో దెమ్ టు వల్చర్స్ దెన్ లక్ష్మణ సెడ్ ది ఫెలో హూ సెడ్ దట్ యుడ్ నాట్ బి ఏ కింగ్ అండ్ దట్ యుడ్ గో టు ది ఫారెస్ట్

సరే రా బయలుదేరే నాడు కానీ లక్ష్మణ సెడ్ ఐ డోంట్ ప్రిఫర్ టు స్టే హియర్ ఐ ఫాలో యూ విత్ యూ రామ సెడ్ ఎస్ యూ ఫాలో మీ అటు పైన సీతాదేవి దగ్గరికి వెళ్ళా ఆవిడ అలంకరించుకుంటూ ఉంది భర్తకు పట్టాభిషేకం జరుగుతుందని ఇంకా అనుకుంటూ ఉంది పాపం హీ వెంట్ టు సీతాస్ ప్యాలెస్ అండ్ షీ వాస్ స్మైలింగ్ ఇన్ ది మిర్రర్ ంగ్ హర్బుడ్ ఎంపరర్ ఆఫ్టర్వర్స్ ఎని వెళ్ళి అన్నాడు సీత పరిస్థితి లాక్య పరిపాలనకి నేను అరణ్యానికి వెళ్ళవలసి ఉంది సమస్తం సిద్ధం చేయి నేను బయలుదేరి వెళ్తాను అన్నాడు సీతల్ సార్ ఎవ్రీంగ్ చే ఐ హో ఇన్ టు ఫారెస్ట్ అండ్ గెట్ ఎవ్రీథింగ్ రెడీ ఫర్ మీ ఐ విల్ గో టు ది ఫారెస్ట్ సీతాయి సీత చిరునవ్వు నవ్వి అన్నది నన్ను ఏం చేసిపోతారండి సీత హాస్కర్ వాట్ అబౌట్ మీ ఇఫ్ యు గో ఇన్ టు ది ఫారెస్ట్ ఫర్ ఫోర్టీన్ ఇయర్స్ అంటే రాముడు అన్నాడు నీకేమిటి తక్కువ నీకు తండ్రి గారు ఉన్నారు నేను కూతురు కంటే ఎక్కువగా చూసుకునేటువంటి వారు కళ్ళు ఉన్నారు కాలు కింద పెట్టకుండా నడిపేటువంటి రామా రామాసేడ్ నథింగ్ రాంగ్ విత్ యూ దేర్ ఈస్ మై ఫాదర్ హూ షవర్స్ షవర్ ఎఫెక్షన్ గ్రేటర్ దాన్ హిస్ డాటర్ అప్ మై త్రీ మదర్స్ హూ నెవర్ అలౌ యూ టు వాక్ ఆన్ ఎత్ they make you walk only on flowers so much they love you ఈ పరిజనం సమస్త జనం బంధు జనం గురు జనం అంతా ఉన్నారు కంటికి రెపలా కాపాడుకుంటూ చూసుకుంటూ ఉంటారు ఆల్ దీస్ రాయల్ అటెండెంట్స్ అండ్ అవర్ గురుస్ అండ్ దేర్ ఫ్యామిలీస్ ఆర్ దేర్ హూ టేక్ ఎవరీ కేర్ ఆఫ్ యూ యూఆర్ రియల్లీ లక్కీ టు బీ ఎమిట్స్ ఆల్ దీస్ పీపుల్ దెన్ సీతా సైడ్ అప్పుడు అన్నది ఆడ అయితే తమరు అరణ్యానికి దయచేస్తున్నారు నేను ఇక్కడ మీ తల్లిదండ్రుల దగ్గర సుఖములు అనుభవిస్తూ ఇక్కడ ఉండాలి సో యుంగ్ ఫారెస్ట్ ఫర్ ఫోర్టీన్ ఇయర్స్ ఐ హావ్ టు బి హియర్ విత్ యువర్ పేరెంట్స్ ఎమిట్స్ ఆల్ కంఫర్ట్స్ అండ్ అండ్ హ్యాపీనెస్ వెన్ ఇన్ ఫారెస్ట్ నైస్ సంథింగ్ ఇట్ సౌండ్స్ వెరీ గుడ్ దిక్ కానీ మీ సూర్యవంశపు రాజులలో తల్లికి ఒక ధర్మం భార్యకు ఒక ధర్మం ఉంటుందని నేను అనుకోలేదు ఐ నెవర్ థాట్ ప్రీవియస్లీ దట్ దేర్ విల్ బి వన్ టైప్ ఆఫ్ లా టు బి ఫాలోడ్ బై ది మదర్స్ అండ్ అనదర్ టైప్ ఆఫ్ లా టు బి ఫాలోడ్ బై వైవ్స్ ఇన్ యువర్ ఫ్యామిలీ తల్లులేమో తండ్రుల దగ్గర ఉండిపోవాల నీ తల్లితో ఏం చెప్పొచ్చావు అక్కడ వాట్ హ్యావ్ యూ అడ్వైజ్ యువర్ మదర్ యూ సెట్ యూ షుడ్ బి విత్ యువర్ హస్బండ్ అండ్ నాట్ విత్ మీ ఇక్కడికి వచ్చి ఏం చెప్తున్నావు నాకు సలహా వాట్ ఆర్ యు అడ్వైసింగ్ మీ ఇయర్ సో ఈజ్ ఇట్స్ యూజువల్ దట్ ఇన్ యువర్ ఫ్యామిలీ వన్ అడ్వైస్ టు ది మదర్ అండ్ అనదర్ అడ్వైజ్ టు ది వైఫ్ రాడు మాట్లాడే బయలుదేరి వెళ్ళిపోయారు అరణ్యంలో మరి ఇలాంటి అన్నదమ్ములు ఉన్నటువంటి కథ రామాయణం ఇలాంటి భార్యాభర్తలు ఉన్న కథ రామాయణం సో రామా స్టోరీ ఇది ఆఫ్ సచ్ బ్రదర్స్ అండ్ సచ్ కపుల్స్ హస్బండ్ అండ్ వైఫ్ టు విచ్ సెంచరీ ఆర్ విచ్ ఏజ్ డే బిలాంగ్ ఏ శతాబ్దికి ఏ యుగమునకు చెంది ఉంటారు ఇలాంటి భర్తలు భార్యలు ఇలాంటి అన్నదమ్ములను ఇలాంటి అన్నదమ్ముల సంబంధం ఇలాంటి భార్యాభర్తల సంబంధం అన్ని యుగాల్లోనూ అన్ని కాలాల్లోనూ ఉంటుంది ఒక రోజుది కాదు ఈ కథ సచ్ రిలేషన్షిప్ ఆఫ్ బ్రదర్స్ విల్ బి దేర్ ఆల్వేస్ యాజ్ లాంగ్ యాజ్ హ్యూమానిటీ ఇస్ దేర్ నీది అన్నాడు అరణ్యానికి వెళ్ళి శ్రీరాముడు తమ్ముడా ఈ రాజ్యం నీది తండ్రి గారు నీకు ఇచ్చి చనిపోయినారు నన్ను అరణ్యానికి వెళ్ళమన్నారు అన్నాడు సో ది నెక్స్ట్ బ్రదర్ భరత అన్నదమ్ములు రాజ్యం కోసం దెబ్బలాడుకుంటాం ఆస్తి కోసం దెబ్బలాడుకుంటాం అనేటువంటిది రెండు రకములు ఒకటి ఈ రాజ్యం నాది అంటే ఈ రాజ్యం నాది అని ఒకటి అది మనకి మొగలాయి ప్రభుత్వం వచ్చాక బ్రిటిష్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే భారతదేశంలో మనం ఎరువు తండ్రుల్ని చెరబట్టి కొడుకులు రాజులవటం మొదలైనటువంటివన్నీ కూడా అయ్యా అలాంటి అన్నదమ్ములు దెబ్బలాడుకున్నారు రాజ్యం కోసం ఉన్నోడు కొట్టుకున్నారు చంపుకున్నారు తండ్రి ఆస్తి ఇద్దరు కొడుకులు పంచుకుంటూ ఉంటే ఒక జాన స్థలం దగ్గర అరగజం స్థలం దగ్గర తగాదా చేయలేదని చూపి ఇద్దరు అన్నదమ్ములు కూడా ఒకటి మీద ఒక మొత్తం ఆస్తి అంతా అమ్ముకుని బుర్ర గురిగించు వచ్చేటటువంటిది ఇరవై శతాబ్ది అంటారు ఇలాంటి అన్నదమ్ములు మనం ఇన్ ది సేమ్ సేక్రెడ్ ల్యాండ్ హూ ఇన్ ట్రై టు గెటింగ్ ది ప్రాపర్టీ ఫాదర్ డిస్ట్రిబ్యూటెడ్ When there There are are disputes, they they go to the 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 court of law and and for the expenses, they sell away all their property and turn as beggars begging on the streets. There are brothers కానీ భరతుడు రాముడు ఎలాంటి వాళ్ళు ఇది నీదంటే ఇది నీదని దెబ్బలు ఆడుకున్నారు కానీ నాదంటే నాదని దెబ్బలు ఆడుకుని కొత్తకు వెళ్ళిన అన్నదమ్ములు కారు వాళ్ళు కొత్త ఖర్చులు కాదు సో సో అండ్ దే దట్ కింగ్డమ్ కింగ్డమ్ యువర్స్ ఎవర్ ఫాట్ మైన్ మైన్ వన్ రేర్ ఇన్ లైఫ్ తర్వాత ఇంకొక రకమైనటువంటి అన్నదమ్ములు ఉన్నారు వాడనే పాకల్ రాజ్యం అంటారు కోతుల్ రాజ్యం అని అంటారు అనదర్ సెట్ ఆఫ్ బ్రదర్స్ ఆర్ దేర్ ది సేమ్ రామాయణ ఇట్ ఈస్ కాల్డ్ ది సెట్ ఆఫ్ మంకీస్ ది కింగ్డమ్ ఆఫ్ మంకీస్ అందులో అన్నదమ్ములు ఉంటూ ఉండంగా అన్న రాజ్యం పరిపాలిస్తూ ఉన్నాడు తమ్ముడు వాడికి బంటుగా ఉంటున్నాడు వాలికి సుగ్రీవుడు సుగ్రీవాజ్ అసిస్టెంట్ అండ్ ఆఫీసర్ ఇంతలో ఒక పెద్ద శత్రువు వచ్చాడు ఆ శత్రువుతో వాలి పోరాడుతూ కొండ గుహలో ఉండిపోయినాడు తమ్ముడు గుహ అన్న కోసం ఎదురు చూస్తూ ఉండిపోయినాడు ది ఎల్డర్ బుధర్ ది మంకీ కింగ్ వాలి ఈ హ్యాడ్ టు ఫైట్ అండ్ ఎనిమి ఇన్ ది కేవ్ ఆఫ్ ఎ బిగ్ మౌంటైన్ ఫర్ మెనీ డేస్ వితౌట్ కమింగ్ అవుట్ ది యంగర్ బ్రదర్ వాస్ వెయిటింగ్ అవుట్ సైడ్ ఫర్ ది